Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు జుట్టు కోడి కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. హాఫ్ కేజీ జుట్టు కోడి కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం నేను ఒక 75 గ్రామ్స్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్ హాఫ్ కేజీకి. ఇందులో ఒక 2 ఆనియన్స్, ఒక 4 మిర్చి కూడా వేసుకుందాం. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగో చికెన్ క్లీన్ చేసి ఇందులో వేసుకుంటాను. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. దీన్ని నేను కాల్చి మంచిగా క్లీన్ చేసి కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చికెన్ కాల్వడం వల్ల టేస్ట్ బాగుంటుంది. జుట్టు కోడి సేమ్ నాటుకోడి ఫ్లేవర్ వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. ఇందులో ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం. తక్కువైతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. వీటిని చక్కగా ఒక 10 మినిట్స్ చికెన్ని ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇది ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేంత వరకు. ఫ్రెండ్స్, ఒక 1 స్పూన్ మసాలా ఒక హాఫ్ స్పూన్ గసగసాల పొడి, ఒక 2 స్పూన్స్ కారం పొడి వేసుకొని చక్కగా కలుపుకుందాం. ఇది కొద్దిగా కారం, కొత్త కారం పొడి కాబట్టి నేను 2 స్పూన్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి, కొత్త కారం పొడి కదా. మీరు కొద్దిగా కారం తక్కువ ఉంటే 3 స్పూన్స్ వేసుకోండి. ఈ విధంగా ఒక 1 మినిట్ కలుపుకుందాం. ఇలా ఇందులో ఒక 300 ml water add చేసుకుందాం.
ఫ్రెండ్స్, కుక్కర్ క్యాప్ పెట్టి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుదాం. ఎందుకంటే జుట్టు కోడి కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక 6 విజిల్లకైతే పర్ఫెక్ట్గా ఉడుకుద్ది. ఫ్రెండ్స్, చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని గ్రేవీ కావాలనుకున్న వాళ్ళేమో ఉంచుకోండి, లేకపోతే ఇంకా కొద్దిగా దగ్గరకు చేసుకోండి ఫ్రెండ్స్, అది మీ ఇష్టం. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా మెజర్మెంట్తో చక్కగా అర్థమయ్యేలా, వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా చేసేలా కొలతల వైజ్గా చెప్తానా. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. Friends, జుట్టు కోడి చికెన్ ఫ్రెండ్స్, జుట్టు కోడి కర్రీ హాఫ్ కేజీ చికెను ఎలా చేయాలో కొలతల వైజ్గా చూపిస్తాను. వెళ్దాం ప్రాసెస్లోకి.